Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని లేఖనాల్లో నుండి కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనంలో దేవుని వాక్యం తెలియజేస్తుంది, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నాకేమి నన్ను ఏమి చేయగలరు? దేవుని వాక్యం తెలియజేస్తుంది, యెహోవా మన పక్షమున ఉండగా మనము భయపడము. మనం భయపడుతున్నాము అంటే మనం ఆశ్రయించిన దేవుని యొక్క గొప్పతనం ఏంటో మనకి అర్థం కావడం లేదు అని అర్థం. మనం చింతిస్తున్నాము అంటే అనవసరమైన ఆవేదనలు వేదనల్లో గుండా వెళ్తూ కూడా పోతున్నాము అంటే మనం ఎవరిని ఆశ్రయించామో వాని యొక్క శక్తి, దేవుని వాక్యం, లేఖనాల యొక్క గొప్పతనం ఏంటో మనకి ఇంకా పూర్తిగా అర్థం కాలేదు అని అర్థం. చిన్న పిల్లవాడు రోడ్డు మీద వెళ్తున్నాడు అనుకోండి, కుక్కని చూసినప్పుడు కుక్క మీదకి ఎగబడి వెళ్తూ ఉంటాడు, కుక్క కరుస్తుంది అని తెలిసి కూడా. ఎందుకు అంటే తనతో పాటు వాళ్ళ నాన్న పక్కనే ఉన్నప్పుడు ఆ పిల్లవాడు గొప్ప ధైర్యంతో ఆ కుక్క మీదకి వెళ్తూ ఉంటాడు. ఎందుకు అంటే కుక్క వలన భయము లేక కాదు, కానీ వాళ్ళ నాన్న వలన వచ్చిన ధైర్యమును బట్టి. అట్లనే మన జీవిత కాలంలో మనం ఎవరిని ఆశ్రయించాము, లేకపోతే మన పక్షంగా ఎవరు ఉన్నారు అనేది మనకు అర్థమైతే ఈ కుక్క లాంటి, లేకపోతే లోకమునకు, పాపమునకు, చెడుతనమునకు, లేకపోతే అపవిత్రతకు, లేకపోతే బాధలకు, శ్రమలకు, వేదనలకు మనం భయపడము, వాటికి ఎదురు వెళ్తాం. ఎందుకంటే మన పక్షంగా ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, లేఖనములలో శక్తి ఉంది, వాక్యంలో శక్తి ఉంది, దేవునిలో శక్తి ఉంది. అయితే యెహోవా నా పక్షముగా ఉండగా నేను ఎందుకు భయపడాలి? నరులు నన్ను ఏమి చేయగలరు? నరులందరూ ఆయన స్వాధీనంలో ఉన్నారు కదా. మానవులందరూ దేవుని అధీనంలోనూ దేవుని స్వాధీనంలో ఉన్నారు కదా. మనుషులు చేయగలరు దేవుని అనుమతి లేకుండా? దేవుని దాటి వచ్చి నన్ను ముట్టగలరా అని దేవుని వాక్యం తెలియచేస్తున్నాడు భక్తుడు. అయితే ఇక్కడ వింతైన విషయం ఏంటంటే ప్రభువు మన పక్షమున ఉన్నాడా లేదా మనం గమనించుకోవాలి. లోక సంబంధులుగా, లోకంలో మన ఇష్టం వచ్చినట్లుగా, లోక సంబంధులుగా లోకానుసారమైన జీవితం జీవిస్తూ ప్రభు నాతో ఉన్నాడు అనుకుంటే అది వ్యర్థం సుమండి. అనేకులు భ్రమపడుతూ ఉంటారు, మందిరానికి వెళ్తున్నానుగా దేవుడు నాతో ఉన్నాడు, బైబిల్ చదువుకున్నానుగా రోజు దేవుడు నాతో ఉన్నాడు. కాదు కాదు సుమా, పరిశుద్ధాత్మను కలిగి లోకమును విసర్జించి లోక సంబంధమైన పాపము, శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మములను హృదయంలో లోక సంబంధమైనవి, శరీరానుసారమైనవి మనము జయించినప్పుడు నిశ్చయంగా దేవుడు తన ఆత్మతో మనల్ని ముద్రించుకుంటాడు. ఆయన మన పక్షమున ఉంటాడు. యెహోవా మన పక్షముగా ఉండగా మనకి ఏదైనా వ్యతిరేకంగా నిలబడి జయము పొందగలదా? మనల్ని ఏదైనా జయించగలదా? ఏది జయించలేదు. కాబట్టి ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను.
విశ్వాసి భయపడడు. దేవుని మీద నమ్మకం ఉంచిన వాడు భయపడడు. వర్షంలో వెళ్ళేవాడు తడుస్తాను అని చింతపడతాడు, కానీ ఇంట్లో ఉన్నవాడు చింతపడడు. ఎందుకంటే వర్షము నీరు అతని మీద పడదు, ఇంట్లో ఉన్నాడు కాబట్టి. అట్లాగే మనం ఉంచాము, మనం ఎవరి దగ్గర దాచుకు దాక్కుంటున్నాము? మన దాగు స్థలం ఎవరు? లోక సంబంధమైన వ్యక్తి కాడే. ఒకరోజు ఉండి ఒకరోజు వెళ్ళిపోయేవాడు కాదే, అబద్ధమాడేవాడు కాదే. మనం ఆశ్రయించిన వాడు ఆయన పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు. లోకమును, భూమిని, ఆకాశమును, సమస్త మానవాళిని స్వాధీనంలోను ఆధీనంలో ఉంచుకున్నవాడు మనకు ఆశ్రయమైన వాడు. మనం ఆశ్రయించిన వాడు మానవుడు కాదు, అద్భుతమైన దేవుడు. కాబట్టి దేవుని వాక్యం తెలియచేస్తుంది, నేను నిజముగా దేవుని ఆశ్రయిస్తే, యెహోవా నా పక్షమును ఉంటే నేను భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నా పక్షముగా ఉన్నది ఎవరో నేను గ్రహిస్తాను. నేను ఆయన శక్తిని గ్రహిస్తాను, ఆయన యొక్క మహిమను గ్రహిస్తాను, ఆయన యొక్క బాహుల్యమును గ్రహిస్తాను, ఔన్నత్యమును గ్రహిస్తాను. గనుక లోకములో పాపమునకు, చీకటికి, అంధకారమునకు, మనుష్యులకు వ్యతిరేకతకు, అపవాదికి, చివరి మరణమునకు కూడా భయపడము. Praise the Lord.